అవునా నర్సక్క, ఉన్నావా ఇంట్లో?
ఆ ఉన్నానే రాజమణి, దా దా.
నర్సక్క, కుంభమేళకు అందరు పోతున్నారే, మనం కూడా పోదామా?
అబ్బా గంతగానం మంది జనాల మనం ఏడిపోతామే, తప్పిపోతామచ్చే.
నర్సక్క, ఇప్పుడు వచ్చిన మహాకుంభమేళ నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి అట్నే మనం అదృష్టవంతులమే. వేరే దేశాలకించి కూడా వచ్చి తానం చేస్తుర్రు. ఇక మనం ఈ దేశం నుండి పోకుంటే ఎట్లుంటది?
మా పోరగాళ్ళు కూడా పోదాం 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 అంటున్నారు కానీ ఏ అది తోవేటో ఏందేటో మాకేం తెలియదు కానీ అందుకనే నేను సప్పుడు చేస్తలేను. ఇక పోదామంటే పోదాం, ఏమున్నది మీరు సోపతున్నారు కానీ.
నర్సక్క మరి పోదాం, రెడీ ఉండే మరి, సరేనా? ఆ, మొన్న చేసిన అప్పాలు బిప్పాలు ఉంటే పెట్టే, సంక్రాంతికి చేసినాయి, సరేనా? మంచిగా చేసినవే, మంచి టేస్ట్ అయిన ఉండే.
సరే సరేనే మరి రెడీ అవుతాం రెడీ అవుతాం. సరే నువ్వు కూడా పోయి రెడీ కాపో. ఇగో గా రాజమణోళ్ళు కుంభమేళ పోతురట, మనల్ని కూడా రమ్మంటున్నారు. రెడీగా జల్ది పోదాం.
ఏందే కుంభమేళ కోమా? గంతగానం మందిలా ఎటు పోదామే? టీవీలో చూస్తలేవా ఎంతగానో మంది ఉంటున్నారు అనేది? ఓ గంతమంది జనాల్లో ఏడు పోతావే? ఏ పోడొద్దేమద్దు.
నల్లి కుట్టోడా, ఈ తావుడికి తినుడు మీద ఉన్న రోకు నీకేమన్నా మంచి పని చేయందుకున్నా? నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వస్తా ఆట. ఆ నీకున్న పాపాలన్నీ పోతాయి అలా మునిగితే అంటే త్రివేణి సంగమంలా. కొంచెం మా గంగల మునిగితన్నా నీకు ఎగురమతాచ్చు. పోనాడు పోదాం పోనాడు. ఆ పోరగాళ్ళని కూడా జల్ది రెడీ అయ్యమని పో, పోనాడు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. నర్సక్క ఒక పాట అందుకో, నువ్వు మంచిగా పాడతావు పాట. ఏ మమ్మీ నువ్వు పాట పాడకే, ఎప్పుడు అదే ఒకటే పాట పాడతావు. ఏ నీ అవన్నీ పాత పాత పాటలు పాడతావు, చెండి అది పాడకు.
అరే పోడా, మొన్న కొత్త పడ వేసుకున్నా ఆవురా పోడా. గోదారి గట్టు మీద రామచిలకనే, గోరింట కెట్టుకున్న సందామామవే, ఊరంతా చూడు ముసిగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరక ముందు ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీకంటూ కాకుండా నా బాధలు ఎవరితో చెప్పుకుంటానే, గోదారి గట్టు మీద రామచిలకారో. ఎట్లున్నా పాట? అబ్బా ఆంటీ మీరు మస్తు అప్డేట్ అయిన ఆంటీ. నేను ఏ పాత పాట పాడతారో మరి అబ్బా నెత్తి ఖరాబ్ అయితే నేను అనుకున్నా కానీ మస్తు అప్డేట్ అయిన ఆంటీ మీరు.
అమ్మా నాకు వన్ ఫింగర్ వస్తున్నదే. ఇక నీ సొంపు చాలేసిన వారా, కొంచెం ఆపుకోరా, ముంగట ఏదైనా హోటల్ వస్తే ఆపుదాం గాని. నీ అవ్వ కొంచెం అయితే షెడ్యూల్నే పోసుకుంటానే, ఆపమనే బస్సు. మరి అప్పటి సంది చెప్పి మునుగా వారా, ఇప్పుడు చెప్తున్నావు. నర్సక్క పాట పాడుతున్నావు కానీ డిస్టర్బ్ చేసుడు ఎందుకని నేను చెప్పలేనే. ఓ డ్రైవర్ అన్న కొంచెం బస్ ఆపు, బస్ ఆపు, ఈ పోరడు షెడ్యూల్నే ఉచ్చ పోసుకునేటట్టున్నాడు, కొంచెం బస్ ఆపు. జల్ది పోయిరా పోరా, జల్ది పోయిరా పో, అటు ఇటు చూడకు, మరి బస్సులు వస్తున్నాయి జాగ్రత్త. సరేనే అమ్మా, నాకు తెలుసు.
అబ్బా అమ్మ గింతగానో మంది ఉన్నారేంది? ఈ మందిని చూస్తేనే చక్కెర వస్తున్నది నాకు. అరే నాని భయపడకరా. ఓ నల్లి కుట్లోడా, ఎటు చూస్తున్నావు దిక్కులు? ఈ పోరాడు చేతి పట్టుకుంటే ఏమైతుంది? ఆ టిప్ టాప్ రెడీ వచ్చినావు కదా.
ఓ నీ పోర అవతలేడే, నువ్వు తిట్టకే కొంచెం నీకు దండం పెడతా.
అమ్మా గిడమ్మ మంచిగా ఉన్నదే, పోదామా? అటు ఇటు యూసి మునుగాకురా, తప్పిపోతావు. ఆ మీ అయ్య చేతి పట్టుకో గట్టిగా. ఆ ఇంటికి పోయాక మీతోటి నాకు నెత్తి కరవేటట్టున్నది కర్రా. ఈ మందిలో తప్పిపోతే నేను ఎటని లెంకాలరా మిమ్మల్ని?
మమ్మీ సంగం కట్టుకోమే స్నానం చేయేందుకు, అలా మంచిగుంటాయి వాటర్.
ఏ సంఘం కాటంటే ఇంకా ఐదు కిలోమీటర్లు ఉన్నారా నాని, ఇటు దగ్గరలో ఉంటే ఏమన్నా చూడు చేద్దాం స్నానం. నాతోడైతే నడుచుడు కాదురా నాని.
అగో నీ కాళ్ళేమన్నా ఊలబడ ఏంది? ఈ పోరగాళ్ళు మంచిగా నడుతుర్రు, నీకే రోగం పుట్టింది. నడు మంచిగా టిప్ టాప్ రెడీ అయినావు. నర్సక్క నీళ్ళ ఈ ఖాళీ డబ్బాలు పట్టుకొచ్చినావా? మన ఆడకట్టోళ్ళు ఫోన్ చేసి పానం తింటున్నారే, కొన్ని గంగ నీళ్ళు తీసుకురా, కొన్ని గంగ నీళ్ళు తీసుకురా అని. తీసుకపోకుంటే మళ్ళా మనం ఇది ఏడుస్తారు. తెచ్చినావు కదా నువ్వైతే.
ఏమున్నాయి రాజమణి, బాటిల్ మత్తు తెచ్చినా ఇట్లా అడుగుతారని వాళ్ళన్నా. మత్తు నేను టెన్షన్ తీసుకోకు.
అమ్మ మనం బోటెక్కంగానే గల లెక్క మధ్యలో పోయి తాను చేద్దామే.
అరే పోడా ఏం బోట్రా, చక్కగా గిడ ఒడ్డుకు తానం చేసి బయటకు వచ్చి దానికట ఏమో బోట్లో పోదాం అటు పోదామని మీ అమ్మకు లేనిపోయి ఎక్కించి చెప్తున్నావేంద్రా?
నల్లి కుట్లోడా గీదా కచ్చిగా బోట్ల పోకుండా ఎట్లుంటది? మంచిగా త్రివేణి సంగమం మధ్యలో కలుస్తాయి మూడు నదులు, ఆడ పోయి స్నానం చేస్తే మన పుణ్యం వత్తది. నువ్వు గిటు ఒడ్డుకు చేస్తే నీకేమత్తది?
నా దగ్గర అయితే రూపాయలే చెప్తున్నా ముందే.
ఆ మెడలా దొడ్డు గొలుసున్నాయో అమ్మే అది. ఆ పైసలు లేవట, పైసలు లేవు. తాగందుకైతే ఉంటాయి కానీ గిసుంటి పనులకి ఎందుకు ఉంటాయి మంచి పనులకు? ఆ గొలుసు ఇటు అమ్మెత్తా. ఏమో నాటకాలు చేస్తున్నావా? గీదాకా దొరకచ్చి పైసలు లేవు గీసలు లేవంటే ఓడి పెట్టాలా మరి?
ఏ రాజమణి ఏందే లొల్లేందే, నేను పెట్టుకుంటా పోనే పైసలు, ఇంటికి పోయినా కిద్దు పోనే, మరి లేవచ్చు పోని మీ మీ భూమల దగ్గర. గీదాకొచ్చి లొల్లి పడితే ఎట్లనే రాజమణి? ఏ లొల్లి పెట్టుకో గుర్రే కొంచెం.